ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఒక్కసారి నా నుదుటిని తాకి చూడు తల్లి, నీ నుదుటి రాతని మారుస్తాను. ఇది నిజంగా చెబుతున్నాను తల్లి, ఇది కల మాత్రం కానే కాదు, హండ్రెడ్ పర్సెంటేజ్ నిజం చేసి చూపిస్తాను అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అంటే ఎప్పుడు కూడా మన నుదుటి రాతని చూసి మనం బాధపడుతూ ఉంటాం. అంటే నా రాత తలరాత అసలు బా దే ఆ దేవుడు ఎందుకు ఇలా రాశాడు బాబా, నా రాతని ఎవరు మార్చలేరా, నాకు మట్టుకే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి ఎన్నోసార్లు బాధపడుతూ ఉన్న మనందరికీ కూడా బాబా ఇచ్చే ఓదార్పు వల్లే మనం ఇన్ని రోజులు కూడా ఇంతవరకు రాగలుగుతున్నామండి. అన్నిటికీ ఆయన తోడు నీడ అనేది మనకు ఉండబట్టే మన జీవితంలో ఖచ్చితంగా ఎలాగైనా సరే మార్పులు వస్తాయని ఒక నమ్మకంతో మనం ఎన్ని రోజులు కూడా గడుపుతూ ఉన్నాం. అలాంటిది ఈరోజు బాబా తల్లి నేను చెప్పేది ఇది కథ కాదు, నిజంగా జరుగుతుంది తల్లి, నీ జీవితాన్ని అంటే నీ తలరాతని మారుస్తాను, ఒక్కసారి నా నా నుదుటిని తాకి చూడు అని చెప్పి అంటున్నారండి. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు అనేది నిజంగా జరిగిన ఒక విషయాన్ని గురించి మీ అందరికీ తెలియజేస్తానండి. ఎందువల్లంటే ఎంతోమంది మనం బాబా భక్తులు ఉన్నామండి. మనకు తెలుసు బాబా గురించి. ఆయన నిజంగా అండి మనుషుల మీద ఎంతో తన కన్న బిడ్డల్లాగా ఆయన చూసుకుంటూ ఉంటారు, ఎంతో ప్రేమాభిమానాలతో ఉంటూ ఉంటారు. మనం బాబాని ఎలా పిలిస్తే ఆయన అలా పలుకుతూ పలుకుతాను అని చెప్పి మనకు సచ్చరిత్రలో చెప్పారండి. అలాగే ఇప్పటి వరకు కూడా మనం బాబాని బాబా అంటే పిలుస్తా పిలిస్తే పలుకుతారు, తండ్రి అంటే పిలిస్తే పలుకుతారు, అమ్మ అంటే పలుకుతారు. ఒక స్నేహితుడిగా భావించి స్నేహితుడిగా పేరు పెట్టి పిలిచినా కూడా ఆయన పలకడానికి సిద్ధంగా ఉన్నారండి. అలాంటిది ఒక భక్తురాలండి తన తన తలరాతని చూసి, అయ్యో బాబా నా కర్మఫలాలు తగ్గటం లేదు తండ్రి, నా నుదుటి రాతని మార్చు మార్చు అని కూడా తను అడిగి అడిగి విసిగిపోయిందండి. విసిగిపోయి ఆ బాబా మీద కోపంతో బాబాతో మాట్లాడడం మానేసిందండి. బాబా, నా జీవితంలో మార్పులు రావు, నాకు ఆ అదృష్టం లేదు, అందరిలాగా నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను, నా నుదుటి రాత ఇంతే, నా కర్మఫలాలు నేను అనుభవించి తీరాల్సిందే కదా బాబా, మీరేమీ చేయలేరు కదా, చూస్తూ చూస్తూ అలాగే ఉండిపోతున్నారు కదా అని చెప్పేసి బాబా మీద అలిగి బాబాతో మాట్లాడడం మానేసిందండి. బాబా అలా చూస్తూ ఉంటే చూస్తూ చూస్తూ అలా ఊరుకుంటారా అండి? తన ప-, పసిపిల్లలు అల్లరి చేసినప్పుడు ఎంత ముద్దుగా ఉంటారో, వాళ్ళ కష్టం ఏంటి, వాళ్ళ బాధ ఏంటి, ఎందుకు ఇలా అడుగుతున్నారనేది మనందరికీ తెలుసు. కానీ దాని వెనకాల ఉన్న ముఖ్యమైన కారణం అనేది మటుకు మనకు తెలియదండి. కానీ ఖచ్చితంగా ఇప్పుడు బాధపడిన దానికి అవన్నీ కూడా మర్చిపోయేంత సంతోషాన్ని ఇవ్వగలిగే శక్తి బాబాకు ఉందండి. కానీ బాబా ఎప్పుడు కూడా ఓర్పు అనేది చాలా అవసరం. నిదానం, ఓర్పు, నమ్మకం అనేది మనకు అవసరం అని చెబుతూ ఉన్నా కూడా మనకి ఒక్కొక్కసారి ఆ ఓర్పుని నశించిపోతూ ఉంటామండి. అలాంటిది బాబా ఒకరోజు, తల్లి నీకు ఎన్నో రకాలుగా నేను కలలో కనిపించి ఆయనకి ఆవిడికి ఓదార్పునిచ్చినా కూడా అండి, తన జీవితంలో నిజంగా ఒక స్థాయి తర్వాత, ఒక స్టేజ్ తర్వాత తన జీవితంలో ఇంకా కూడా కష్టాలను భరించే శక్తి తనకు లేకపోయిందండి. అంటే ఇంట్లో అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తల్లిదండ్రుల దగ్గర నుంచి, అన్నదమ్ముల దగ్గర నుంచి, ఉద్యోగాలకు వెళ్తే ఉద్యోగాల దగ్గర నుంచి, నిజంగా అండి పెళ్ళైన తర్వాత అత్తమామల ఇంట్లో, పెళ్ళైన తర్వాత ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి పె-, పెద్దవాళ్ళకి పెళ్ళిళ్ళైన తర్వాత వాళ్ళకి ద్వారా వచ్చే బాధలు కూడా అన్నీ అనుభవించి ఆవిడకి ఇప్పుడు నిజంగా అండి యాభై ఐదేళ్ళు అండి ఆవిడకి. ఆవిడే అడిగి అడిగి అన్ని బాధలను భరిస్తూ వచ్చేసి ఆగిపోయిందండి. ఇంతవరకు కూడా బాబా మనకి తనకి ఏమి మంచి చేయకుండానే ఉన్నారా? ఇంతవరకు తను రా అన్నీ కూడా ఇంతవరకు తీసుకురాగలిగింది అని అంటే ఆ దాని వెనుక బాబాగారి తోడు అనేది ఉందండి. నిజంగా ఎప్పుడైతే కనుక ఈ యాభై ఐదేళ్లలో తనకి బాబా ఒకరోజు అండి కలలో కనిపించి, అమ్మా నీ నుదుటి రాతని మారుస్తాను, ఒక్కసారి నా గుడికి వచ్చి నా నుదుటిని తాకు అని చెప్పినప్పుడు తనకి ఆ విచారంలో ఉండడం వల్ల, విరక్తి కలగడం వల్ల, బాబా మీద నమ్మకం లేకపోవడం వల్ల ఏమీ నాకు మంచి జరగదు బాబా అని చెప్పి తనని పట్టించుకోవడం మానేసిందండి. బాబా గుడికి వెళ్ళటం లేదు, బాబాతో మాట్లాడడం లేదు. కానీ అండి ఇలా చేసిన వాళ్ళందరూ కూడా తనకి ఆ విషయాన్ని మీ విషయం మీద నమ్మకం ఉన్నా లేకపోయినా కూడా అండి ఆ విషయం వెళ్ళి అందరికీ ఒక పది మందికి తను చెబుతూ ఉండేది. నా జీవితంలోనే నాకు మంచి జరగలేదు, అటువంటిది మిగతా వాళ్ళ జీవితంలో అయినా సరే ఇలా మంచి జరిగితే సంతోషిస్తాము అని చెప్పి బాబా నుదుటిని మీరు తాకండి అంటే అండి, మన జీవి మన ఇంట్లో విగ్రహాలు ఉంటూ ఉంటాయి. బాబాగారి విగ్రహం లేని ఇల్లంటూ ఇప్పుడు లేనే లేదండి. అందరిళ్లలో ఫోటోల కంటే బాబా విగ్రహాలే ఎక్కువగా పెడుతూ ఉన్నారు. చిన్నదైనా సరే పెద్ద విగ్రహం అయినా సరే పెడుతూ ఉన్నారు. అలాంటిది మన ఇంట్లో రోజు పూజలు చేస్తూ ఉంటాం, హారతులు ఇస్తూ ఉంటాం, ఆయనకి ఇష్టమైన వస్తువులనే నైవేద్యంగా చేసి పెడుతూ ఉంటాం, ఆహార పదార్థాలు ఇస్తూ ఉంటాం. అలాంటిదండి బాబా నుదుటికి అంత రా అంత శక్తి ఉందండి. బాబా నుదుటికి ఎప్పుడూ కూడా నామాన్ని పెడుతూ ఉంటారండి. అది శివుడికి గుర్తుగా, ఆ ఈశ్వరునికి గుర్తుగా. మన తలరాతని మార్చే శక్తి బాబా చెప్తూ ఉంటారు. అమ్మా నా చేతుల్లో ఏమీ లేదు, ఆ భగవంతుడిని తలుచుకోండి, అంతా ఆ ఈశ్వరేచ్ఛ అని చెబుతూ ఉంటారు. మనం మన తరపున వెళ్ళి ఆ భగవంతుడిని, ఆ ఈశ్వరుని అడగడ అడిగ అడగగలరే కానీ బాబా ఆయన చేతుల ద్వారా ఆయన చేయగలిగే శక్తి ఏంటి అని అంటే మన కర్మఫలాలు తగ్గించడానికి మంచి మంచి మార్గాలను చూపించ చూపిస్తూ ఉండడం. అంటే అన్నదానాలు చేయమని, నిజంగా దక్షిణలు ఇవ్వమని, అంటే లేని వాళ్ళకి దానం చేయమని ఇలా చెబుట చెప్పడం వల్ల తమ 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 కర్మఫలాలు తగ్గ తగ్గితే కనుక తమ కష్టాల్లోంచి బయటపడతాము అని చెప్పి తను ఎన్నో రకాలుగా చూ ఇలాగా బాబా చెప్పిన మాటలు కొన్ని పాటించినా కూడా అండి దాన ధర్మాల మటుకు తను ఇంతవరకు ఒక్కసారి కూడా తను చేయలేదండి. అందువల్ల ఇంతవరకు కూడా తను కష్టపడడానికి కారణం అనమాట. బాబా మీద ప్రేమ ఉండేది, బాబాకి ఎంతో ఎన్నో రకాలుగా ఖర్చు పెట్టడానికి ఇష్టపడుతుంది కానీ బయట దాన ధర్మాలు చేయడానికి మటుకు తనకి మనసు అనేది ఒప్పుకోలేదండి. ఇలాగా బాబా కలలో కనిపించి ఇలాగా మాట్లాడడం మానేశారని తెలిసిన తర్వాత బాబా ఒకసారి తన పక్కనే కూర్చున్నట్టుగా ఎప్పుడైతే ఈ మాట చెప్పారో, నా నుదుటిని తాకితే కనుక నీ నుదుటి రాత మారుతుంది అని చెప్పి, అలాగండి అందరితో ఒక పది మందికి వెళ్ళి తను చెప్పడం వల్ల పుణ్య దాన ధర్మాలు చేయని తనకి నిజంగా ఒక మంచి విషయాలని వెళ్ళి తెలియచేయడం ద్వారా మరికొంతమంది జీవితాల్లో అద్భుతాలు అనేవి బాబా చేశారండి. నిజంగా ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉన్న బాబా గారి విగ్రహానికి చక్కగా మనం ఆయనకి అభిషేకాలు చేస్తూ ఉంటాం. చేయటానికి ముందుగా మనకి ఎప్పుడైనా ఒక బాధ అనిపించినప్పుడు ఆయన నుదుటిని ఒక్క నిమిషం అలా తాకి ఆ చేత్తోటే మన నుదుటి మీద చేయి పెట్టుకోగలిగితే కనుక అండి నిజంగా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అండి. ఎంత కష్టంలో ఉన్నా కూడా మన కష్టాలన్నీ కూడా తొలగిపోయి అంటే మంచి ఓదార్పు అనేది కలుగుతుంది. నాకు ఈ కష్టాలన్నీ తొలగిపోతాయనే ధైర్యాన్ని బాబా ఇవ్వగలుగుతారు. ఆ కష్టాలను ఎదుర్కోగలిగే శక్తిని మనకి ఇవ్వగలుగుతారు. అంతేగాని కర్మఫలాలన్నీ మాయమేసిన మాయమో మంత్రమో లాగా మాయమైపోవండి. ఎవరి కర్మఫలాలు వాళ్ళు అనుభవించాలి అని మనకి పురాణాల్లో ఎలా అయితే చెబుతున్నారో ఆ బాబా కూడా మనకి అదే తెలియజేస్తున్నారండి. అందువల్ల ఆ కష్టాల్లోంచి తప్పించడానికి మార్గాలను వెతకాలే కానీ ఇది పూర్తిగా మనకి ఇది నాకు ఈ కష్టాలనేవే రానే రాకూడదు అని అనడం అనడం అనేది సబబు కాదు అని చెప్పి బాబా ఆవిడికి తెలియజేశారండి. ఇంకప్పటి నుంచి కూడా తను కూడా ఎంతోమంది వచ్చి, అమ్మ మీరు ఇలా చెప్పారు, బాబాగారు నుదుటిని తాకి ఇలా పూజ చేసుకోమన్న చెప్పారు, మా జీవితాల్లో ఎంతో మార్పు వచ్చిందని. అప్పుడు తనకు అనిపిస్తుందండి, అయ్యో బాబా నాకు చెప్పారే, నేను చేసుంటే కూడా నాకు కూడా నా కష్టాల నుంచి బాబా మంచి దారి చూపించి ఉండేవాళ్ళు, నేను ఎందుకు ఇలా చేయలేకపోయాను అని. అప్పుడు తను ఆ కర్మఫలాలు అనుభవిస్తూ ఉందండి. అంటే తను ఒక నెగిటివ్ వైబ్రేషన్ తన చుట్టూ ఉండడం వల్ల ఆ ఆ పరిహారాన్ని, ఆ బాబా చెప్పిన విషయాన్ని తను చేసుకోలేకపోయిందనమాట. అలా గనక చేసుకోగలిగితే నిజంగా ఇది కల కాదు తల్లి, నిజంగా హండ్రెడ్ పర్సెంటేజ్ చేసి చూపిస్తానని అన్నట్టుగా తమ తమ కోరికలన్నీ కూడా బాబా తీర్చడం అనేది జరిగిందండి. ఎప్పుడైతే మీకు రాత్రిపూట పడుకునేటప్పుడు చాలా మా చాలా ఆందోళనగా, టెన్షన్గా, బాధగా అనిపిస్తుందో అప్పుడు ఏం చేస్తారు అని అంటే ఇలా ఒక్కసారి మీరు నేను ఇప్పుడు చెప్పినట్టుగా మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఏదైతే కనుక మీ నా నుదుటి రాత మారలేదు అని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మారుతుందండి. ఇది ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.